అసలు విజయవాడ వరద ఎప్పుడన్నా ఈ కాంబినేషన్ విన్నారా? విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సరే జస్ట్ కామెంట్ చేయండి, తెలుసుకుందాము. ఎందుకంటే ఎన్నో ఇయర్స్ తర్వాత ఇలా వచ్చిందంట. I think 60 years తర్వాత అనుకుంటా మేబీ. అండ్ అలాగే నేను విజయవాడ వచ్చిన 20 ఇయర్స్లో మంగళగిరి టోల్ గేట్ దగ్గర ఇంత వాటర్ చూడడం ఇదే ఫస్ట్ టైం అసలు.
మేము దిగినప్పుడైతే కాళ్ళు తడిసిపోయినాయి, బండి కూడా ఆగిపోయి స్టేజ్కి వచ్చింది.
TV9లో
ఏం చేయండి?
చూపిస్తావా డాడీ తోడేది? డాడీ తోడేది మీ నాన్న, మా ఆయన కారు కొనడం గొప్ప కాదు, కారులో నీళ్ళు గొప్ప.
తీస్తున్నా.
అటు పక్కకి వెళ్ళి
ఫస్ట్ టైం కారు ఈ లెవెల్లో తడిసింది. ఫస్ట్ టైం బండి కూడా ఆగిపోయి స్టేజ్కి వచ్చి పొగలొచ్చింది ఎగ్జాస్ట్ నుంచి.
కాదు, నీళ్ళు వస్తే వచ్చినాయి కానీ దేవుడి వల్ల ముందు గట్లు పడ్డం.
ఆకులోడు ఆగిపోయి ఉంటాడే. ఆకులోడు ఆటో, ఆకులోడు ఆటో గోయిందే.
పాపం ఎందుకు అది ఆటో ఏం కాదు, వచ్చేసి
పాప అనవసరంగా దూరం ఉంటాడు.
ఇప్పుడు సేకరణ వద్దని చెప్పావా?
వచ్చి ఉంటారులే.
వచ్చాను, వెనక్కి వెళ్ళిపోమన్నారు.
రావండి
ఇది నీళ్లు సంగతి. తోడాల్సి వస్తుంది కార్ అంతా, నీళ్లు తోడాల్సి వస్తుంది.
మనుషుల్ని.
వస్తుంది కాదు, గట్లు పడ్డం ఎట్లా దేవుడి దయ వల్ల.
మా అమ్మ తోడుతుంది, మా డాడీ తోడుతున్నాడు.
ఆగో అత్తనే ఉంటాయి.
మనం వచ్చేటప్పుడు ఆడుకున్నాయి, ఇప్పుడు ఈడికి వచ్చింది.
మొత్తం ఎత్తేసాడు, అన్ని గేట్లు ఎత్తేసాడు.
రాహుల్ ఆడ చెట్టు వచ్చినాడు.
ఆగస్టు 30వ తారీఖు బళ్ళారిలో మా అమ్మ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం కంప్లీట్ చేసుకొని హ్యాపీగా ఆ డే అంతా సెలబ్రేట్ చేసుకొని 31st evening మేము మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక కర్నూలు నుంచి మొదలైంది వర్షం. అందరూ చెప్తూ ఉంటే అంత ఉండదని అనుకున్నాము, ఇక మొదలయ్యింది మామూలుగా కాదు. చూసారు కదా స్టార్టింగ్లోనే అదంతా కూడా మేము మంగళగిరి టోల్గేట్ దగ్గర ఫేస్ చేసిందనమాట. ఇక 1వ తారీఖు చక్కగా వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయించుకొని అలా భోజనం చేసేలోపు వచ్చేసింది వరద. వస్తుంది అనగానే వచ్చి కొంచెం అలర్ట్ అయ్యి గేట్లన్నీ తాళాలు అవి వేసుకొని పైకి చక్కబెట్టి వచ్చాం. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నదైతే 2వ తారీఖు మార్నింగ్. అసలు ఏమన్నా కనిపిస్తుందా? చూడంగానే ఒక సముద్రంలాగా అనిపించిందా లేదా? మాకు మిడ్ నైట్ ఒక కాల్ వచ్చింది, మీ గేట్ మీద నుంచి నీళ్ళు వెళ్తున్నాయని. తర్వాత మార్నింగ్ బయలుదేరి వచ్చి చూస్తే సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఇదిగోండి కరకట్ట, అవనిగడ్డ, విజయవాడ అవనిగడ్డ కరకట్ట పులిపాక దగ్గర మొత్తం రోడ్డుకు వచ్చేసిందనమాట. మన షెడ్ అయితే ఇక ఒక్క అడుగు నీళ్ళు ఏదో గ్యాప్ ఉందంటే చూడడానికి వెళ్ళాం.
ఇలా మన షెడ్డు కంప్లీట్గా మునిగిపోద్ది.
ఒక అడుగులు ఎత్తే ఇది కూడా కంప్లీట్ అవుతుంది.
సో అది అక్కడ బ్యారేజ్ దగ్గర వచ్చిందంటే చూడడానికని వెళ్తే మళ్ళీ వెంటనే రిటర్న్ వచ్చేసాం మన షెడ్ దగ్గరికి. చెట్లు కనిపిస్తున్నది అదంతా కూడా మన షెడ్డే. మొత్తం చూసారా, ఒక సముద్రం లాగా అయిపోయిందనమాట. ఇంకా డే మొత్తం అక్కడే వెయిట్ చేసాం. మార్నింగ్ నుంచి వాటర్ వచ్చిన తర్వాత మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అక్కడే ఉన్నాం. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ నెక్స్ట్ డే అంటే 3వ తారీఖు ఉదయం తగ్గింది అని చెప్పేసి మాకు ఒక కాల్ వచ్చింది. తగ్గిందంటే ఇది కనిపిస్తుందా, ఈ రేంజ్కి తగ్గిందనమాట. మార్నింగ్ మేము వెళ్తే ఆ టైంకి ఇక అందరూ వరుస పెట్టి బయలుదేరడం మొదలుపెట్టారు ఇళ్ళల్లోకి. మన చెట్టు కనిపిస్తుందా, ఆ చెట్లు ఉన్నది చూసారా, అది మొత్తం మనదే. ఆ చెట్లు కనిపిస్తున్నదంతా కూడా మన షెడ్డే అనమాట. బట్ మేమైతే సాహసం చేయలేకపోయామన్నమాట. ఎందుకు అనంటే 11:30కి ఆ టైంలో రోడ్డు స్టార్టింగ్ షాప్లో ఇది సిచ్యువేషన్. అండ్ అలాగే మేమైతే స్టార్ట్ అయ్యాము.
రెడ్డి గారు మొత్తానికి మూడో రోజు షెడ్లోకి వెళ్తున్నాం. మా గోడౌన్ మొత్తానికి నీళ్ళల్లో బయటపడింది. ఓరి నాయనో, ఇంకా ఉన్నాయండి నీళ్ళు.
సో అదనమాట. మేము 11:30కి ట్రై చేసాం ఆటో వేసుకొని, బట్ అవ్వలేదు లోపలికి వెళ్ళిన తర్వాత.
మేము ఆదివారం రోజు సాయంత్రం వీడియో పెట్టాను మీ అందరికీ మా గోడం ఎలా ఉందో. నిన్నైతే మా కంటికి మా గోడం కనపడలేదు. సరే ఇవాళ ఫ్లో తగ్గిందని చెప్పి అందరూ వస్తున్నారని చెప్పి ఆటో తీసుకొని వచ్చాం. మా ఆటో మేము తీసుకొని వచ్చాం. ఇదిగో ఒక ఆయన పాముని చంపి బకెట్లో వేసుకొని వెళ్తున్నాడు. అయ్యో ఇంకా నీళ్ళు ఎంత ఫ్లో ఉందో చూడు. మాకు ఈ లోతు నీళ్ళు వస్తాయి, అందుకనే ఆగాం. రోడ్డు మీదే ఆలోచిస్తున్నాం, థింకింగ్. ఎందుకంటే పాములు ఉన్నాయి, తేళ్ళు ఉన్నాయి, అందుకనే చూస్తున్నాం.
కానీ చేసేదేం లేదు, తడితే మనం ఏం చేసేదేం లేదు.
టీవీ తడిసిపోయిందా?
అన్నీ ఉన్నాయా నెట్టు పైన అట్టాగా కదల్లా? ఆడ ఎర్ర క్లాతులు కనపడలేదా అందాక?
అరే అయ్యా నువ్వు ఎందుకురా బాబు, రా ఇట్రా, రా ఇట్రా నువ్వు. అది కానీ నీళ్ళల్లో పాక్కుంటూ వచ్చిందనుకో. ఛీ, నువ్వు రా. నువ్వు అసలు డైరెక్ట్ గా ముట్టుకోమాక దాన్ని.
ఏదన్నా అవని, ఎందుకు వచ్చింది?
రెండు బాండీలు, రెండు డబల్ పొయ్యిలు, బయట ఉన్న పొయ్యిలు, లేకపోతే లోన పొయ్యిలు బాగానే ఉంటాయి నిలబెట్టినాయి. అదే ఇటు పట్టరా, ఇక్కడ కడుగుదులే. ఇటు పట్ట.
స్టాండ్ పోయి ఉంది కదమ్మా, ఈ స్టాండ్ పోయి మంచిగా బాగానే ఉంటుంది. బియ్యం బాగుంది, కాకపోతే వర్ణాల్లో వాటర్
ఏడకు పోతావు లాగిదా నువ్వు?
అవన్నీ పోతేనన్నా ఇప్పుడు ఏ నీళ్ళు పోవు.
అవి పోవాలి.
అవన్నీ క్లియర్ అయిన తర్వాత మన మోటార్ పెట్టి లాగారు.
మొత్తం అది కాసిన కాసిన ఉంటే తోడేసుకోవడం, అది మోటార్ పెట్టి లాగి శుభ్రంగా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలవుతాను.
వర్షం రాదులేరా ఇక. లోపల
ఏయ్,
నీళ్ళ నుంచి బయటికి రా నువ్వు. గవాలు నొత్తే ఏం చేస్తావు?
ఇటు రావులే జనాలు ఉంటారు. ఎప్పుడైనా పడతా రావు కదా, మూలలు దాక్కుంటాయి. ఎప్పుడైనా సౌండ్లు వినపడతా రావు.
మనం వాటి జోలికి వెళ్తేనే మన మీదకి వస్తాయి.
ఏ డ్రమ్ము నిలబడిన డ్రమ్ము కాదు పెట్టుకుందా?
ఇదిగో రెడ్డి గారు, ఇది అన్యాయం అండి. ఓనర్ నువ్వు వెళ్లకుండా పని వాళ్ళని లోపలికి పంపించావు.
ఎవరో ఒకరు వెళ్ళాలి కదా పని అవ్వాలంటే.
నువ్వు వెళ్ళాలి కదా ముందు, ఓనర్వి ధైర్యంగా ముందుకి. నిన్ను చూసి పని వాళ్ళు వస్తారు కదా లోపలికి. ఎంత నాశనం అయిపోయిందిరా బాబు, ఛీ దేవుడా.
ఈ పొయ్యి లాక్కరండి లోపు, ఈ పొయ్యి లాక్కొచ్చేసేయండి. స్టాండ్ పొయ్యి
అసలు ఎంత దారుణం అంటే.
సో ఇది సిచ్యువేషను. 11:30కి వచ్చి చూసి వెళ్ళిపోయామన్నమాట. అప్పటికి కూడా ఇంకా మోకాళ్ళ లోతు నీళ్ళు ఉన్నాయని చెప్పేసి మళ్ళీ ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి ఆ 1 అవర్ కూడా రోడ్డు మీదే కూర్చున్నాము అందరం వెయిట్ చేస్తూ. ఎందుకంటే నెక్స్ట్ డే ఏమో మాకు క్యాటరింగ్ ఉంది, ఒక ఈవెంట్కి మేము ఫుడ్ అయితే ప్రిపరేషన్ చేయాలన్నమాట. సో దానికోసం అని చెప్పేసి అదొక టెన్షన్. సో దానికోసం అయితే మొత్తం ప్రొవిజన్స్ అన్నీ కూడా బయట నుంచే తెప్పించేసుకున్నాం. అలాగే కొన్ని అవసరమైన సామాన్లు కూడా తెప్పించేసుకున్నాం. బట్ ఇవేంటంటే ఏమన్నా అందుతాయా, కొట్టుకుపోయినవి ఉన్నాయా ఏంటా అన్నట్టుగా వచ్చి చెక్ చేస్తే మాత్రం మా సిచ్యువేషన్ ఇది. ఏ వరదలు అయితే మమ్మల్ని ముంచెత్తిందో మళ్ళీ కరెంట్ వచ్చి మళ్ళీ మోటార్ వచ్చేంత వరకు జస్ట్ ఆ టైం వరకు మళ్ళీ అదే నీళ్ళతోనే వాష్ చేసుకోవాల్సి వచ్చింది. అంటే చేతికి దొరికిన సామాన్లన్నింటినీ అలా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసామన్నమాట. అక్కడ తెలిసిన వాళ్ళ ఇల్లు ఒకటి ఉంటే అడిగి వాళ్ళని అక్కడ స్టోర్ చేసేసాము.
అన్ని కింద పడిపోయినాయి అండి, మొత్తం కింద పడిపోయినాయి.
కృష్ణ, సామాన్ల రూమ్లో నీళ్ళు ఉన్నాయా?
రేకలో సామాన్లు ఉన్నాయి.
సగం వరకు వచ్చినాయా?
సగం వరకు వచ్చింది.
సామాన్ల రూమ్లో నీళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి. దానిలో బావులే నా పోయినాయి నీళ్ళు.
ఏది? అమ్మో.
సరే. ఇప్పుడేం ఆన్ చేయకూడదు. వాడిని అడిగా.
ఇక మళ్ళీ ఫైనల్గా ఫుడ్ డొనేట్ అయితే చేస్తున్నారనమాట దాతలు అనమాట. వాళ్ళు పెట్టిన ఫుడ్డే రోడ్డు మీద కూర్చొని తినేసి మళ్ళీ 3కి వచ్చాము షెడ్ దగ్గరికి. అంటే వాటర్ లెవెల్ కొంచెమన్నా తగ్గుతుందేమో, కొంచెం డోర్స్ అవి ఓపెన్ చేసుకొని చూసుకుందామని. అండ్ స్టిల్ అట్లాగే ఉంటే మళ్ళీ వెళ్ళిపోయాం రోడ్డు మీదకి. సో 4కి వచ్చాం మళ్ళీను గోడంలోకి అయితే మళ్ళీ 4కి వచ్చి చెక్ చేసామన్నమాట. ఆ టైంకి వాటర్ లెవెల్ అయితే ఇలా ఉంది. అప్పుడు వాటర్ లెవెల్ తగ్గిన తర్వాత చూస్తే సిచ్యువేషన్ అయితే ఇదనమాట. ఇంకా మా అదృష్టం ఏంటంటే గేటు గోడ గట్టిగా ఉండడం వల్ల మాకు సామాన్ అంతా వచ్చి అక్కడ కొట్టుకుంది. అంటే పోయినవి పోయినాయిలేండి, మీకు కనిపిస్తుంది కదా గుర్తు. సో అంత హైట్ వరకు వచ్చిందనమాట. ఇక ఇది మన ఆఫీస్ రూము చూడండి. జస్ట్ ఆ రోజు ఏం చేసామంటే 4కి వచ్చి జస్ట్ వాటర్ లెవెల్ తగ్గితే డోర్స్ అన్నీ ఓపెన్ చేసామన్నమాట. నిజంగా చెప్తున్నా, అసలు నాకు ఇలాంటి ఒక సిచ్యువేషన్ వస్తుంది, ఇలాంటి విషయాల గురించి మాట్లాడాల్సి వస్తుందని కూడా నేను ఎప్పుడూ అనుకోలేదు. అండ్ అలాగే ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన వాళ్ళని టీవీలో చూడడమే తప్పితే మనం కూడా రియాలిటీలో ఇలాంటివి చూస్తాము అని నేనైతే నా లైఫ్లో ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. నేను 20 ఇయర్స్ ఆఫ్ విజయవాడలో ఉండి నేను ఎప్పుడు కూడా మంగళగిరి టోల్గేట్ దగ్గర వాటర్ చూడలేదు. అలాంటిది అంత ఇది చూశాను. పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు, ఫ్రిడ్జ్ కొట్టుకుపోయింది. అండ్ అలాగే మిగిలిన ఫ్రిడ్జ్లన్నీ తీసి లాగాము ఆ 4 తర్వాత. ఇక కూరగాయలన్నీ నాశనం, మామూలుగా కాదు. ఇక స్టోర్ రూమ్ విషయానికి వస్తే అసలు ఎంత దారుణం అంటే, ఇది జస్ట్ మీకు నేను చూపిస్తుంది ఏంటంటే వాటర్ ఫ్లో తగ్గిన తర్వాత మేము జస్ట్ డోర్స్ అన్నీ ఓపెన్ చేసామన్నమాట. అన్ని రూమ్స్ డోర్స్ అనేవి ఓపెన్ చేసాము. అండ్ అలాగే చేతికి దొరికినవి ఏదన్నా ఉంటే పట్టి లాగి బయట వేసాము. దానికి తగ్గట్టు ఇవి అంగల కుదురు ఆకు అంటే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. భోజనం ఆకు. ఆ ఆకు కాస్ట్ ఎంతో తెలుసా? ఒక ఆకు కాస్ట్ వచ్చేసి 14 రూపీస్ అనమాట. ఇలాంటివి 2 దిండ్లు, అంటే సీల్ కూడా ఓపెన్ చేయలేదు. అండ్ అలాగే మా దగ్గర ఇంకా మిగిలినవి ఓపెన్ చేసినవి మొత్తం కలిసి ఒక 2000 ఆకు దాకా పడేసాము. ఆ రోజు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ట్రాక్టర్ ఉంటే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే పెట్టారు. జస్ట్ వాటర్ తగ్గిన తర్వాత అది ట్రాక్టర్ కనిపిస్తుందా, లోడ్ కనిపిస్తుందా మీకు ఎంత అయిందో? జస్ట్ అలా ఊరికే అంటే వాటర్ ఫ్లోటింగ్కి కొట్టుకొచ్చిన చెత్త అంతా కూడా మా గోడౌన్ చెత్త చుట్టూతా పేరుకుపోయిందనమాట. అండ్ అలాగే అసలు గేట్స్ కూడా ఓపెన్ అవ్వలేదు చాలాసేపు.
ఫైనల్గా మేము ఆ రోజు ఫ్లోటింగ్ తగ్గిన రోజు గ్యాప్ ఇచ్చుకుంటూ గ్యాప్ ఇచ్చుకుంటూ షెడ్లోకి వచ్చామన్నమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసి 4 o'clockకి ట్రాక్టర్ తీసుకొని వచ్చాము. అసలు ఆ ట్రాక్టర్ అబ్బాయి అయితే సరిపోదండి, రెండో రౌండ్ కూడా వస్తానంటే ఇంకా ఆ రోజు మా వల్ల కాలేదన్నమాట. ఇక నిజంగా చెప్తున్నా, చాలా అంటే అసలు ఎంత ఘోరం అంటే అంత ఘోరం. దానికి తగ్గట్టు నాకైతే అసలు మొత్తం సింగ్నగర్ అదంతా వింటుంటే బుడమేరు వంతెన గురించి ఎంత ఏడుపు వచ్చిందో అసలు. మేము దీనికే ఇంత ఏడుస్తున్నాము. అండ్ అలాగే ఇంకా వాళ్ళు ఎంత పెద్ద ప్రాబ్లమ్ని ఫేస్ చేశారు కదా, చూస్తున్నారుగా, మా బాధ మామూలుగా లేదు. ఇక అసలు రెండో రోజు ఆ నెక్స్ట్ డే తర్వాత 4వ తారీఖున క్లీనింగ్కి వచ్చామన్నమాట, ఓ 10 మెంబర్స్ని తీసుకొని. ఇదైతే థర్డ్ ఈవినింగ్ ఆ 5 అరౌండ్ 5 ఆ టైంలో 4 to 5 ఆ టైంకి కొంచెం వాటర్ ఫ్లో అంత తగ్గింది. ఇక చూసారుగా మొత్తానికి ఎంత దారుణంగా పేరుకుపోయి ఎంత దారుణంగా ఉందో అసలు. ఒక్కొక్కరి సిచ్యువేషన్స్ కళ్ళారా నేనైతే 1వ తారీఖు నుంచి ఆ ఏరియా సిచ్యువేషన్స్ అన్నీ లైవ్లో చూసాను నేనైతే, మార్నింగ్ టు నైట్ వరకు కూడా. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం అక్కడే ఉంటూ కాపలా కాసుకుంటూ ఏమన్నా వస్తువులు కొట్టుకుపోతున్నాయేమో చెక్ చేసుకుంటూ వరదలో అలా కాపలా కాసామన్నమాట. ఇది వరద.